అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను ఒక రాంగ్ వాస్తు ప్లాన్ చూపిస్తానండి. అంటే రాంగ్ వాస్తు ప్లాన్ అని ఎందుకంటున్నానంటే, ఇల్లు ఉంటే మనకు రెక్టాంగిల్లో ఉండాలా లేకపోతే స్క్వేర్లో ఉండాలా, అంటే చతురాకారము లేదా దీర్ఘ చతురాకారంలో మనం ఇల్లు నిర్మాణం చేసుకుంటే మనకు మంచి యోగం వస్తుంది. ఎప్పుడైతే మనం నాలుగు గోడలు పెట్టి మనం ఇల్లు కడతామో, అంటే నాలుగు గోడలు ఎప్పుడైతే ఎక్కడైతే ఏర్పడ్డాయో, దానిపైన స్లాబ్ ఏర్పడ్డదో అక్కడికి వాస్తు పురుషుడు అనే ఒక పాజిటివ్ పవర్ అన్నది ఆ ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రాంగ్ ప్లాన్ అన్నాను కదా సార్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంది. దాని తర్వాత ఇక్కడ వాస్తు పురుషుని తల డయాగ్రామ్ చేశాను నేను. కాళ్ళు, మోచేతులు, మోకాళ్ళు, అరికాలు అట్లా అట్లా వచ్చింది సార్ డయాగ్రామ్ ఇది. ఈ డయాగ్రామ్ చూడండి సార్, ఇక్కడ ఎక్కడ కట్ అయిపోయింది? ఇది నార్త్ ఆఫ్ నార్త్ ఈస్ట్, అంటే ఉత్తర ఈశాన్యంలో కట్ అయిపోయింది. ఉత్తర ఈశాన్యంలో ఇక్కడ డయాగ్రామ్ ప్రకారం ఏముంది సార్, ఇక్కడ మీకు వాస్తు పురుషుని తల వచ్చింది. వాస్తు పురుషుని తల ఎప్పుడైతే కట్ అయిపోయిందో అక్కడ మనకు కొన్ని ప్రాబ్లమ్స్ రావడము మనము గమనించవచ్చు. ఆ ప్రాబ్లమ్స్ కూడా చాలామంది అంటారు, సార్ నేను ఇల్లు కట్టి చాలా ఏళ్ళైంది, నాకు ఏం ఇబ్బంది లేదు సార్, బాగానే ఉన్నా. ఆహా లేదండి, ఎప్పుడైతే రాహు మహర్దశ వస్తుందో, రాహు మహర్దశలో సూర్య అంతర్దశ వస్తుందో కంపల్సరీగా మనకు వాస్తు ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ కంపల్సరీ మనకు నార్త్ ఆఫ్ నార్త్ ఈస్ట్లోనే వస్తుంది. సో ఎప్పుడైతే ఇట్లా వస్తుందో దీనివల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయంటే సార్, మనకు కంటి సంబంధిత రోగాలు రావచ్చు, లేదా హెవీ హెడేక్ రావచ్చు, లేదా మైగ్రేన్ ప్రాబ్లం రావచ్చు, లేదా బీపీ రావచ్చు, లేదా సడన్ చేంజెస్, మన ఇన్కంలో సడన్ చేంజెస్ అంటే అప్ అయితే ఉండదండి, కంప్లీట్ డౌన్కి వెళ్ళిపోవచ్చు, లేదా ప్రమోషన్స్ ఏమైనా ఉంటే అయిపోవచ్చు, మన ఫాదర్ ఇన్కమ్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్కమ్ కట్ అయిపోవచ్చు. అంటే అర్థం చేసుకోండి, సడన్గా ఇన్కమ్ కట్ అయిపోవచ్చు, లేదా కమ్యూనికేషన్ ప్రాబ్లం రావచ్చు, లేదా ప్రైవేట్ ఏరియాలలో ఇచ్చింగ్ రావచ్చు. ఎందుకు ఇచ్చింగ్ అని చెప్పి నిన్ను ఆడ మీకు పాయింట్అవుట్ చేస్తున్నాను సార్, ఇది నార్త్ ఆఫ్ నార్త్ ఈస్ట్ అంటే ఉత్తర ఈశాన్యం, అంటే ఇది బుధగ్రహానికి సంబంధించినటువంటి ఏరియా. అంటే ఏది ఉత్తరం కంప్లీట్ బుధగ్రహానికి సంబంధించినటువంటిదండి. సో అక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కంప్లీట్గా మనకు మైండ్కి సంబంధించిన ప్రాబ్లమే వస్తుంది సార్. సో అట్లా కూడా రావచ్చు. ఇంకోటి చాలామంది ఇందులోనే ఒక విషయం చెప్తాను సార్. ఇంక చాలామంది ఏం చేస్తారంటే ఈ మధ్యన ఈశాన్యం డోర్ అని పెట్టుకుంటున్నారు. ఈశాన్యం డోర్ పెట్టొద్దు సార్, సెంటర్ డోరే మనకు మేలు చేస్తుంది. ఈశాన్యం డోర్ ఎప్పుడు పెట్టవద్దు. ఈశాన్యం డోర్ ఎప్పుడైతే పెడతామో అక్కడ ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్, భార్య భర్త లేక ఇద్దరు పిల్లలు, ఈ నలుగురు మాత్రమే ఉండడము మనం గమనించవచ్చు. సెంటర్ డోర్ ఉంటే ఎప్పుడైతే మనకు చాలా అన్ని విధాలుగా యోగం ఉంటుంది. ప్రతి పండగకి మనము మన నగరంలో ఎప్పుడైనా చూడొచ్చు సార్, ప్రతి పండగకి, పెద్ద పండగలకి ఇల్లు చాలామంది తాళాలు వేసి వెళ్ళిపోతారు. ఎందుకు? అక్కడ ఈశాన్యం డోర్ ఉంటుంది. వాళ్ళు పోయేది ఎక్కడికి? ఊర్లలో సెంటర్ డోర్ ఉన్న ఇంటికి వెళ్తారు. అంటే వాళ్ళ పేరెంట్స్ ఉండేది సెంటర్ డోర్, అంటే ఆ పండగకి అందరినీ కలుపుతుంది. ఈశాన్యం డోర్ ఎప్పుడైనా విడగొడుతుందండి, సెంటర్ డోర్ ఎప్పుడైనా అందరినీ కలుపుతుంది. కాబట్టి మీరు సెంటర్ డోర్కే మీరు ప్రయత్నం చేసుకోండి, సెంటర్ డోరే పెట్టుకోండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు సెంటర్ డోర్కే మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఈశాన్యం డోర్ అసలుకు పెట్టకండి. సెంటర్ డోర్ కూడా మంచి కొలతలు చూసుకొని పెట్టుకోండి సార్. ఎవరన్నా వాస్తు నిపుణుని పిలుచుకొని మంచి కొలతలు చూసుకొని పెట్టుకోండి. అన్ని విధాలుగా మీకు అదృష్టం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. Thank you అండి. Thank you for watching.